Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా chicken curry ప్రిపేర్ చేసుకుందాము. నార్మల్గా chicken curry చప్పగా ఉంటుంది, ఓన్లీ ఫ్రై మాత్రమే టేస్టీగా స్పైసీగా ఉంటుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేయండి, మీరు గ్రేవీ curry చేసినా కూడా టేస్టీగా స్పైసీగా వస్తుంది. ఈవెన్ వైట్ రైస్లో తిన్నా కూడా చప్పగా లేకుండా టేస్టీగా వస్తుందన్నమాట. సో అంతేకాకుండా chicken chicken అనేది నీచు స్మెల్ అనేది రాకుండా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పాను. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో దీనికోసం ఫస్ట్ నేను chicken తీసుకున్నాను, విత్ బోన్ chicken అండి. హాఫ్ కేజీ chicken తీసుకొని టూ టైమ్స్ బాగా వాష్ చేశాను. కల్లుప్పుతో వాష్ చేయండి. ఇలా కల్లుప్పుతో మీరు టూ టైమ్స్ బాగా కడిగి తీసుకోవడం వల్ల నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి paste half table spoon, two table spoon పెరుగు వేసి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలపాలి. పెరుగు ఇష్టం లేని వాళ్ళు హాఫ్ లెమన్ పిండుకొని కలుపుకోవచ్చు అనమాట. సో ఇలా మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ముక్కకు ఉప్పు కారం అనేది బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాము. ఇది ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టేసి నెక్స్ట్ చిన్న కడాయి గ్యాస్ మీద పెట్టి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పొడుగుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ వేసుకొని టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టమోటా ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటా ఆనియన్స్ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఇలా పప్పు కుక్కర్లో చేయడం వల్ల మీకు త్వరగా అయిపోతుంది. దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని స్పైసెస్ వేసుకుందాము. చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా, బిర్యానీ ఆకు. సాజీరా అనేది కంపల్సరీగా వేయండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న chicken ఉంది కదా, ఈ చికెన్ని వేసేసుకోవాలి. ఈ chicken వేసుకున్న తర్వాత ఒకసారి ఈ ఆయిల్ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దీని మూతకి రబ్బర్ అనేది లేకుండా తీసేసి నార్మల్గా మూత మూసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. తర్వాత ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత టమోటా ఆనియన్స్ మిక్సీ జార్లోకి వేసుకొని ఒక ఏడెనిమిది కాజు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకొని తీసి పక్కన పెట్టుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అన్నీ రిలీజ్ అయ్యాయి కదా. ఇలా మొత్తం అంతా రిలీజ్ అయిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు అండ్ టేస్ట్ తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఈ కారం అనేది ఎక్కువ కారం ఉందండి, అందుకే నేను తక్కువ వేస్తున్నాను. మీ కారాన్ని టేస్ట్ని బట్టి వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పిండి, half table spoon chicken masala and రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసేసుకొని కొత్తిమీర అండ్ పుదీనా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ అనేది మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వేసుకోండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. తక్కువ గ్రేవీ కావాలంటే ఒక గ్లాస్ సరిపోతాయి. తర్వాత తర్వాత మొత్తం అంతా క్లోజ్ చేసి క్యాప్తో ఒక టూ విజిల్స్ రానివ్వాలి. బాగుండదు. సో టూ విజిల్స్ తర్వాత ఇలా మొత్తం అంతా నార్మల్ స్టేజ్కి వచ్చిన తర్వాత గాలి తీసి ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఒకసారి అంతా బాగా కలుపుకుంటే మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది అర్థమవుతుందన్నమాట. మనకు సరిపోతుందా లేదా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఒకసారి అంతా చెక్ చేసుకొని మీరు సాల్ట్ ఈ టైంలో చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకున్న తర్వాత సాల్ట్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకు సరిపోలేదు, అందుకే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. Half tablespoon garam masala and one spoon మెంతాకు వేస్తున్నాను అనమాట. కసూరి మేతి అండి. ఇలా కసూరి మేతి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను గ్రేవీ అనేది ఇంకా కొంచెం తిక్కువ రావాలనేసి ఇవన్నీ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాను. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా కొంచెం తిక్కుగా వచ్చింది కదా. సో నాకు కరెక్ట్గా గ్రేవీ సరిపోతుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈవెన్ వైట్ రైస్లో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.